వివేకు వెలుగుతున్నారణ తారర రఘన్న, విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్నారణ తారర రఘన్న, విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్నారణ తారర రఘన్న, విప్లవాల
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రగన్న.
సూర్యపేటన బుట్టి ఓరుగల్లున పెరిగి విప్లవాల ఉగ్గు పాలనే తాగిండు, విప్లవాల ఉగ్గు పాలనే
విప్లవాల ఉగ్గు పాలనే తాగిండు, విప్లవాల ఉగ్గు పాలనే తాగిండు.
విద్యార్థి సంఘంలో నడకలే నేర్చిండు, విద్యార్థి సంఘంలో నడక మార్క్స్ లెనిన్ మావ బాటనే నడిచిండు.
సంఘంలో నడకలే నేర్చిండు.
విప్లవాల వేగు చుక్కర వివేకు,
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రావన్న. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రావన్న.
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న. చిన్నతనములోనే సిద్ధాంతము చదివి జ్ఞానము పెంచిండు, ఎంతో ఎత్తెదిగిండు,
జ్ఞానము పెంచిండు ఎంతో ఎత్తెదిగిండు, జ్ఞానాన్ని పెంచిండు ఎంతో ఎత్తెదిగిండు.
జ్ఞానాన్ని పెంచిండు ఎంతో. ప్రజా సంఘాలను పరికించి చూసిండు,
ప్రజా సంఘాలను పరికించి చూసిండు,
ప్రజా సంఘాలను పరికించి చూసిండు.
ప్రజా సంఘాలను పరికించి చూసిండు.
పాల బుగ్గలోడు ప్రశ్నలై కురిసిండు. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్నా,
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న.
విప్లవాల వేగు చుక్కర వివేకు. తెలంగాణ తెలంగాణ ఉద్యమ కిరణమే అయ్యిండు, ప్రజాస్వామ్య తెలంగాణ పల్లవే అయ్యిండు,
ప్రజాస్వామ్య తెలంగాణ పల్లవే అయ్యిండు, ప్రజాస్వామ్య తెలంగాణ పల్లవే అయ్యిండు.
ప్రజాస్వామ్య తెలంగాణ ఆదివాసీ ప్రజల విల్లంబులయ్యిండు, ఆదివాసీ ప్రజల ఆదివాసీ ప్రజల విల్లంబులయ్యిండు.
ఆదివాసీ ప్రజల విల్లంబులయ్యిండు, ఆదివాసీ ప్రజల విల్లంబులయ్యిండు.
పోలవరము నాపే పోరు జెండయ్యిండు. విప్లవాల వేగు చుక్కర వివేకు,
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న.
విప్లవాల వేగు చుక్కర వివేకు. కార్పొరేటు కార్పొరేటు కాలేజీలు తిరిగిండు, విప్లవ భావాల వివరించి చెప్పిండు,
విప్లవ భావాల వివరించి చెప్పిండు, విప్లవ భావాల వివరించి చెప్పిండు.
విద్యార్థి లోకాన్ని పోరులో చేర్చిండు,
విద్యార్థి లోకాన్ని పోరులో చేర్చిండు,
విద్యార్థి లోకాన్ని పోరులో చేర్చిండు.
విద్యార్థి లోకాన్ని పోరులో చేర్చిండు.
దోపిడీ రాజ్యాన్ని ఎదిరించాలండు.
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న.
విప్లవాల వేగు ఏ ఇంటికొచ్చినా ఆ ఇంటి వాళ్లకు కన్న కొడుకు ఓలే కలుపుగోలు గుండే,
కన్న కొడుకు ఓలే కలుపుగోలు గుండె, కన్న కొడుకు ఓలే కలుపుగోలు గుండె.
చైతన్య దీపాలు వెలిగించెను యమ్మ,
చైతన్య దీపాలు వెలిగించెనోయమ్మ,
చైతన్య దీపాలు వెలిగించెను యమ్మ.
చైతన్య దీపాలు వెలిగించెనోయమ్మ.
పోరు పాటలయ్యి సాగిపోయేనమ్మ. విప్లవాల
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న.
వేగు చుక్క రవి చాబీలంటి నవ్వు వెన్నెల వెలుగు, చంద్రునంటి రూపు చెదరని శిల్పం, చంద్రునంటి
చంద్రునంటి రూపు చెదరని శిల్పం, చంద్రునంటి రూపు చెదరని శిల్పము.
చంద్రునంటి రూపు. నూనుగు మీసాలం వయసున్న చిన్నోడు,
నూనుగు మీసాల వయసున్న చిన్నోడు,
నూనుగు మీసాల వయసున్న చిన్నోడు,
నూనుగు మీసాల వయసున్న చిన్నోడు.
ఆదివాసులకు అండగా నిలిచిండు. విప్లవాల వేగు చుక్క రవి వెలుగుతున్న
విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న. విప్లవాల వేగు చుక్కర వివేకు వెలుగుతున్న అరుణ తారర రాగన్న.
విప్లవాల వేగు చుక్క రవి. బూర్జువా చదువులు బతుకు మార్చవండు, లాయారు చదువులు లాంగు మార్చి అండు,
లాయరు చదువుల్ని రాంగు మార్చి అండు, లాయరు చదువుల్ని లాంగు మార్చినాడు.
లాయారు చదువులు. జనతన సర్కార జనము బాట అండు,
జనతన సర్కారే జనము బాట అండు,
జనతన సర్కార జనము బాట అండు.
జనతన సర్కారే జనము బాట అండు.
సాయుధ పోరులో ఆయుధమెత్తిండు. విప్లవాల వేగు చుక్క రవి వేగు,
వెలుగుతున్న అరుణ తారర రాగన్న.
విప్లవాల వేగు చుక్క రవి వేగు వెలుగుతున్నా.
వెలుగుతున్న అరుణ తారర.